హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా channel Rama Ganga YouTube channel. ఈ రోజు నేను గోధుమ పిండితో స్వీట్ చేస్తున్నానండి. బర్ఫీ అంటారు కొంతమంది అయితే. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, రెండు స్పూన్లు శనగపిండి అండి, ఒక కప్పు ఏమో ఎండు కొబ్బరి, ఒక కప్పు బెల్లం, రెండు స్పూన్లు ఏమో పాలు, కాసిన చల్లార్చిన పాలు, ఒక కప్పుడు నెయ్యి తీసుకుంటున్నాను. మీకు చూపెడతాను. ఓకేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనండి. ఈ స్వీట్స్ ఎలా చేయాలి అన్నది మీకు చూపెడతాను. ఏంటంటే అందరూ చేసుకునేది ఇందులో ఏముంది అనుకోకండి, నా స్టైల్లో నేను చూపెడతాను. ఓకేనండి, రండి చేద్దాం. ముందు స్టవ్ వెలిగించుకుందామండి. బాదం పప్పులు వేపుకుందామండి. లైట్గా వేస్తున్నాను, నెయ్యి ఎక్కువ వేయక్కర్లేదు. కొంతమంది అయితే పచ్చి వేసేసుకుంటారు పైన, కానీ నేను కొంచెం వేపితే బాగుంటుంది టేస్ట్ అనేసి కొంచెం వేపుతామనేసి. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. నెయ్యి ఇదే వేస్తున్నానండి. ఇది నేను ఇంట్లో కోసుకున్న నెయ్యి అండి. మిక్సీ పెట్టాను కదా మధ్య ఒకసారి. గోధుమ పిండి వేసుకుందామండి. ఇది దోరగా వేగాలండి. శనగపిండి కూడా వేసేద్దాం. అది ఎండు కొబ్బరి మొన్న ఇది వేగేటప్పుడు వేద్దాం. ఓకేనండి. శనగపిండితో చేసుకొచ్చండి, అది ఇంకోసారి చేసి పెడతాను. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. దోరగా వేగాలండి, ఐలో పెట్టకుండా సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. చేద్దాం. కప్పుడు కొలతండి దీనికి. స్మెల్ చాలా బాగా వస్తుంది వేపేటప్పుడు. దోరగా వేపుకోవాలి. ఎండు కొబ్బరి వేసేస్తున్నానండి.
మీరు ఎప్పుడన్నా చేశారా లేదా అన్నది నాకు కామెంట్లో చెప్పండి. మీరు ఎలా చేస్తారన్నది కూడా నాకు కామెంట్లో చెప్పండి. వస్తే వాన వచ్చేస్తుంది, లేకపోతే ఎండగాసేస్తుంది. చూడండి చెమటలు పట్టేస్తుంది, ఏమి ఉండదు. ఎండాకాలంలో కాస్తుంది. త్రీ డేస్ మేము ఎండ. లైట్గా పాలు వేసానండి, రెండు స్పూన్లు అంతే, ఏకంగా వద్దు, వద్దే వద్దు. దోరగా వేపుకుంటే ఎలాగండి సరిపోతుంది. ఇప్పుడు బెల్లం వేసేద్దాము. ఓకేనండి. ఇదిగోండి, అంటే ఈ బెల్లం నలకలు కట్టాలి. ఏమండి ఒకసారి ఏండి, ఇదిగోండి బెల్లానికి నలకలు కట్టాలి, లేదా పాకం బట్టి వడకెట్టుకుని పోసుకోవచ్చు. ఇలా వేస్తాను. ఓకేనండి. బెల్లం కరిగి కొలిది కొద్దిగా లూజ్ అవుద్ది అండి. మొత్తం కరిగిపోయాక మిక్సీ పెడతాను. ఓకేనండి.
బెల్లం కరిగిపోయి వచ్చిందండి. బెల్లం కరిగిపోయాక నెయ్యి బయటకు వదిలేస్తుందండి. నెయ్యి బయటకు వదిలేసేటప్పుడు మనం కొంచెం ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని ఆ ప్లేట్ ఆ ప్లేట్కి నెయ్యి రాసుకుని ఈ లోగలో మనం ఇది కొంచెం దగ్గర పడిపోయింది కదండి, దగ్గర పడేదాకా చేసుకోవాలండి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారన్నదే నాకు కామెంట్లో చెప్పండి. ఇది కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే అండి లాస్ట్ కొత్తలోకి మైక్ ఫైన్ చేయటం మానేసింది, ఇది రాలేదని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అయితే దగ్గర పడిపోయింది. నేను ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నాను, ఆ ప్లేట్లోకి షిఫ్టింగ్ చేసేసుకుందాము. ఈ శనగపిండితో చేయొచ్చండి. ఇంకోసారి మీకు సీపెడతాను అన్నాను కదా, ఇంకోసారి సీపెడతాను. మీరు ఎలా చేస్తారన్నదే నాకు కామెంట్లో చెప్పండి. సో దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి అందులోకి ప్లేట్లోకి వేసుకుందాం. ప్లేట్లోకి వేసుకుని అక్కడ గరిటతో నొక్కేసుకున్నా పర్వాలేదు, సాఫ్ట్గా, లేదా ఏ గ్లాస్ అన్నా దాంతో అడుగుని ఇలా పెట్టేసి సాఫ్ట్ చేసేసుకుందామండి. గ్లాస్తో సాఫ్ట్ చేసేసుకున్నాక బాదం బాదంను జీడిపప్పు కొంతమంది పచ్చి వేసుకుంటారు, నేను పచ్చి వేయనండి, కొంచెం వేపితే బాగుంటుంది కదా టేస్ట్ అనేసి. అసలు అలాగా మా ఫ్రై చేసేటప్పుడే వేస్తాను, కానీ ఇప్పుడు ఎలా పైన గార్నిష్ కింద ఉంటుంది అనేసి పైన వేద్దామనేసి ఇంకా లాస్ట్కి పెట్టేసాను. కానీ లా కలిపేటప్పుడు వేసేసాం అనుకోండి, దింపి ముందు అందులో కలిసిపోతాయి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ఇంక ఇప్పుడు పైన గార్నిష్ చేసుకుంటే గార్నిష్ చేసుకుని కొంచెం అలా గోస్తో ఒకసారి ఇలాగా, లేదా సాఫ్ట్గా ఏది ఉంటే అది ఇలాగా మనం సమానంగా చేసుకుంటే అండి చాలా బాగుంటుందండి. ఈ స్వీట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే బెల్లంతో చేస్తున్నాం మనం, నెయ్యి కూడా ఇంట్లో తయారు చేసిందే. మనకి ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది కదా, పిల్లలు ఇష్టంగా తింటారు. మనకు కొంచెం కుదిరినప్పుడు ఇలా చేసుకుంటే స్వీట్ తినాలనుకున్నప్పుడైనా ఒక కప్పుతో ఈజీగా అయిపోతుంది. కావాలంటే వేసుకోవచ్చు కొబ్బరి, పచ్చి కొబ్బరి అన్నా వేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే అక్కర్లేదు. ఓకేనా అండి? ఇది చల్లారాక కట్ చేసేటప్పుడు మీకు సీ పెడతాను. ఓకేనా అండి?
ఇలా కట్ చేసుకున్నామండి. మెత్తగా ఉండగా కట్ చేసుకుంటే మళ్ళీ గట్టి పడిపోతాయండి, మనకు రావాల్సిన రకంగా రావు కదా, కాలిపోతుంది. అందుకే నేను పైన వేయనండి జీడిపప్పులు, ఇవి మొత్తం కలిపేటప్పుడు వేసేస్తాను. ఈసారి ఇలాగ వేద్దాం అనుకున్నాను నేను, పైకి వేస్తే కొంచెం పైకి ఎలాగన్నా తేలుతాయి కదండి. తీద్దామండి కొద్దిగా చల్లారాక తీస్తామండి. మెత్తగా అన్నీ గట్టి పడిపోతాయండి, రాళ్ళగా రాళ్ళలాగే ఉండవు కానీ తినేలా ఉంటాయి. ఇదిగోండి అండి గోధుమ పిండి బర్ఫీ ఎలా వచ్చిందన్నదే కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారన్నది స్వీట్ నాకు చెప్పండి అండి. ఓకేనండి, చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.